యద్భూతం యచ్చ భవ్యం ఉదానదేశానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదో జాయాంకుశ పురుషః.
సంఘటన సంఘటన ఎట్లా చూస్తారు?
ఆ, పొద్దునే వెళ్ళేసి వచ్చాను నేను. పొద్దున మూడున్నరకు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే నలభై మంది దాకా ఆ, ప్రయాణం చేస్తున్నారు. దీపావళి ఆ, సెలవులు అయిపోయింది. హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్ళడం జరిగింది వాళ్ళది. దాంట్లో అందరూ ఫ్యామిలీసే ఉన్నారు. ప పంతొమ్మిది మంది మాత్రం ఐడెంటిఫై చేయగలిగాము, వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఇంకా కొంతమంది అక్కడ ఇంకా గుర్తుపట్టలేని పరిస్థితి. ఆ, ఇప్పుడు వరకు అక్కడే ఉండి వచ్చాను. ఆ, ఇంకా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో రావడము అనేది అయితే జరిగిందని నేను అనుకుంటున్నాను. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అందరికీ ఒకటే, ఆ సమయంలో ఆ బైక్ నడపడాలు, తర్వాత హైవే పైన ఆపోజిట్ డైరెక్షన్, ఎన్ని ప్రతిసారి ఊర్లకు వెళ్ళి నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళొద్దండి అన్నా కూడా వినకుండా వెళ్ళడం జరుగుతుంది. ఇది ఒక ఒక ని- ఒకరి నిర్లక్ష్యం వల్ల అంతమంది ప్రాణాలు కోల్పోవడం ఈరోజు చాలా బాధాకరమైన విషయము. ఆ, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది అవ్వగానే
కేంద్రం నుండి ఎలాంటి సాయం చేస్తున్నారు?
నరేంద్ర మోడీ గారు సాయం అందించారు. ఫైనాన్షియల్ అసిస్టెంట్ రెండు లక్షల పాటు, తర్వాత ఆ, వీళ్ళకు ఇంజూరీ ఇంజూరీ అయిన వాళ్ళకు కూడా యాభై వేలు ఇస్తామని ప్రకటించారు. అట్లాగే సీఎం గారు కూడా ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం గారు అయితేనేమి దగ్గరుండి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి దగ్గరుండి మమ్మల్ని ఇక్కడికి ఆ, రమ్మ- వెళ్ళండి మీరు ఏంటి అని అప్డేట్స్, ఆయన లేరు, దుబాయ్లో ఉన్నారు. అప్పుడు కూడా ఫోన్ చేసి ప్రతి క్షణం ఫోన్ చేసి అధికారులకు కానీ మాకైతేనేమి ఫోన్ చేసి కాంటాక్ట్లో ఉన్నారు. ఖచ్చితంగా మా ఫైనాన్షియల్ అసిస్టెంట్ అయితే బోత్ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది.
Okay, thank you.
ఇప్పుడు నీటి ఇబ్బంది ఉంది. తర్వాత వర్షాకాలం కంటామినేషన్ రావడం జరిగింది. వీళ్ళందరూ నా దృష్టికి తీసుకురావడము, వెంటనే మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడము, అది ముఖ్యులు పాములపాడు నాయకులు, టీడీపీ నాయకులు రమేష్ గారు అయితేనేమి, మన సర్పంచ్ అమ్మ అయితేనేమి, వీళ్ళందరూ అధికారులు అయితేనేమి అందరూ సహకరించి వెంట వెంటనే ఇది కొన్ని రోజుల ఆ, ఆ, దీంట్లో ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఓపెనింగ్ కారణంగా ఇక్కడ రావడము, అది ఇక్కడ కాలనీ వాసులు కూడా అందరూ ఎంతో సంతోషం ఆ, వ్యక్తం చేస్తున్నారు. ముందు ముందు కూడా ఇలాంటి ఏరియాస్లో మనం సెలెక్ట్ చేసుకొని మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, C C roads, drain drain systems అయితేనేమి అన్నీ కూడా శాంక్షన్ చేసే బాధ్యత.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.